ఏథెన్స్ వారందరూ
అక్కడ నివసించు పరదేశులను
అక్కడ నివసించు పరదేశులను
ఏదో కొత్త సంగతి చెప్పుటయందును
ఆ ఏదో కొత్త సంగతి చెప్పుట ఎందును
వినుటయందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు
వినుట యందు మాత్రమే వారి కాలమును, వాళ్ళ కాలం ఎక్కడ గడుపుతారంటే కొత్త సంగతులు వినాలా, చెప్పాలా.
గడుపుచుండువారు.
కాబట్టి కొత్త బోధ ఉండాలి మనకి. క్రికెట్ ఆడితేనంట పాపమంట ఐదు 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 ఎంత ఐదు ఎంత ఎంత బే ఎంతయ్యా ఎంత దూరంలో ఉన్నారు? త్వరగా చెప్పండి. అరే చెప్పకూడదా? వెనకాల చెప్తారా? గట్టిగా చెప్పరా బిడ్డ, మీ దగ్గర బోధ చేశారు కదయ్యా. క్రికెట్ ఆడితే ఏంటి అమ్మా బెత్తడు దూరంలో ఉన్నావు అంటే నువ్వు పరలోకానికి పోవన్నమాట. దాని అర్థం ఏంటి? క్రికెట్ ఆడితే బెత్తడు దూరంలో ఉన్నామన్నమాట నువ్వు పరలోకానికి, అంటే పరలోకానికి పోవు అన్నట్టు, అంతేనా? నాకు అర్థం కాలే, సరిగ్గా చెప్పు, నువ్వు విన్నోడవే. ఆయన జానడు దూరంలో ఉన్నాడట. ఎవరు ఏం మాట్లాడరే? ఏమన్నా అర్థం ఉందా? క్రికెట్ ఆడితే పరలోకానికి పోడా, ఫుట్బాల్ ఆడితే పరలోకానికి పోడా? ఎవడయ్యా నీకు చెప్పింది? నీకు చెప్పినోడు ఎవడు వాడు? తలకాయల మెదడులేనోడు. ఇట్లాంటి బోధలు ఓ ఎగురుతూ ఉంటారు. బెత్తడి దూరమైన ఉందట. నువ్వు చేసేటివన్నీ చెప్పాలా నేను? కాబట్టి ఇటువంటి బోధలు ఉండకూడదు మన జీవితంలో. అనుభవం లేక, అంతే, అనుభవం లేక. ఒక ఆయన అన్నాడు, టీవీ చూసినామంటే నువ్వు పరలోకానికి పోవని కువైట్లో ఆయన బోధ చేస్తే ఆ టీవీలను తీసుకెళ్ళి అరేబియా సముద్రంలో వేశారు. అరేబియా సముద్రంలో వేశారయ్యా బాబో. అట్లా చేశాడు బోధ. నేను కూడా యవనస్తుడిగా ఉన్నప్పుడు బోధ చేస్తే వాయించి పెట్టేవాడిని. ఇప్పుడు అనుభవం అయింది కాబట్టి చెప్తున్నాను. ఆ దినాల్లో నేను బోధ చేస్తే అయిపోయింది మన కథ. ఎవరైనా జాకెట్ ఇంతవరకు వేసినాడు అనుకో, అయిపోయి ఇంకా. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఏమైనా బంగారు నగలు వేసుకున్నారనుకో, అది బాక్సులోనైనా ఇంట్లోనే వదిలిపెట్టి రావాలి. ఇప్పుడు నేను చెప్తాను, బాగా వేసుకోండిరా అంట. అందుకని ఒక ఆమె ఏం చేసింది తెలుసా? అరే అంకుల్ కొత్త బోధ చేస్తున్నాడు, పోతావా కూర్చుంటావా? వెళ్ళు అక్కడికే. వాడు నన్ను ఇట్లా చూస్తున్నాడు. వాడు సామాన్యుడేం కాదు. సో వాళ్ళ అమ్మకి ఎంత సంతోషమో చూడు. రైట్, వానికి ఏమన్నా ఇవ్వండి, పాపం చిన్నోడు కదా. వాళ్ళ అన్న ఉన్నాడా ఇక్కడ? లేడు కదా, ఆడనే ఉన్నాడు కదా, అక్కడే పెట్టుకోండి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను మీకు తెలుసా? ఆ రీతిగా నేను భయంకరంగా బోధ చేశాను. అయితే ఎవరన్నా బంగారు నగలేసుకున్నా ఏమన్నా వేసుకున్నా వాళ్ళు పెళ్లి చేయను నేను, గుర్తుపెట్టుకోండి. అంత ఇదిగా ఉండేవాడిని. ఇప్పుడేమంటా తెలుసా? ఎంత బంగారు ఉంటే అంత వేసుకోండిరా అంటాను. ఇదేం బోధరా అని అంటారు. నేను ఒక ఆమెకు అట్లే నేను చెప్పినటువంటి బోధ విన్నదామె, అరే అంకుల్ ఇంతకు ముందు బంగారు వేసుకుంటే పెళ్లి చేయనన్నాడు కదా, గాజులు వేసుకుంటే పెళ్లి చేయనన్నాడుగా, ఇప్పుడు చూడు ఆయన ఏమన్నా వేసుకోండి అని చెప్తున్నాడు అని ఆమె విని ఏం చేసింది తెలుసా? ఆమె కోడలు మద్రాస్ స్టేట్ ఆమె. ఆ మద్రాస్ స్టేట్ ఆమె కోడలికి వాళ్ళ నాన్న అమ్మగారు మంచి బంగారు వేశారు. మంచి బంగారు వేస్తే నేనే పెళ్లి చేసిన. అయితే ఆ పిల్ల హైదరాబాద్కు వచ్చిన తరువాత ఏదో అత్యవసరం ఉందని చెన్నైకి పోయింది అమ్మగారింటికి. అమ్మగారింటికి పోతే ఇంక మూడు నెలలు నేను రాను అని చెప్పింది అవసరతను బట్టి. అప్పుడు ఈ లత్త ఏం చేసింది తెలుసా? ఆమె బంగారంతా వేసుకున్నది. మీకు అర్థమైందా? నేను చెప్పేటి స్టోరీలు అనుకుంటారేమో, మీకంటే అనుభవాలు లేవయ్యా, అక్కడ ఇక్కడ అరువు తెచ్చుకొని చెప్తారు. చెప్పండి, తప్పేం లేదు. ఈడ ఎవరికి వ్యక్తిగతంగా అన్ని అనుభవం ఉండవు, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పాను. అయితే ఆమె ఏం చేసింది, వాళ్ళ కోడలు బంగారం అంతా వేసుకున్నది. వేసుకొని ఎక్కడికి వస్తా ఎక్కడికి బయలుదేరింది? గుడికి. ఆదివారం ఆదివారం గుడికి బయలుదేరింది పాపం. అయితే వాడు ఎవడో గమనించినాడు. వాడు ఆ గమనించిన వాళ్ళు ఇద్దరు మోటార్ బైక్ మీద వచ్చి ఆమె తాళం వేస్తూ ఉంది. ఆ తాళం వేసేటువంటి సందర్భంలో వచ్చినారు. మొత్తం ఆమె నోటికి బట్ట పెట్టేశారు. బట్ట నోటికి బట్ట పెట్టేసి ఏం చేశారు, మొత్తం అంతా ఒలుసుకున్నారు. ఏమంతా బంగారంతా ఒలుసుకున్నారు. ఆమె ఏమైందంటే స్పృహ తప్పి పడిపోయింది. వీళ్ళు బండి మీద వెళ్ళిపోయారు. అప్పుడు ఎదుటింటి వారు చూసి ఆమెని, అరే స్పృహ తప్పి పడిపోయిందే పాపం, గుడికి పోయేటువంటి ఆమెను వచ్చి చూస్తే ఎట్లుంటే, మళ్ళీ తర్వాత వాళ్ళు కొంచెం నీళ్లు తాపి ముఖం మీద నీళ్లు కొట్టి అన్నీ చేసిన తర్వాత మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది చర్చికి, ఏమని ఫలానా ఫలానామె ఫలానామె ఇట్లా అయిపోయింది అని చెప్పానని. నేను మరుస మరుసటి రోజు ఆదివారం వచ్చింది ఆమె గుడికి. నేను చెప్పాను, మంచిగా వేసుకోండి బంగారు అన్న.
మీకు అర్థం కాలేదు. నువ్వు చెప్పిన దానికి వేసుకుంటే నా ప్రాణమే పోయేటట్టుకుంది. నిన్నెవరు వేసుకోమన్నారా? నీకు మనసు ఆశ ఉంది దాని మీద, వేసుకో. నిన్ను ఎవడు చంపుతాడో చంపుతాడు, ఎవడు గొంతుకొస్తాడో కోస్తాడు. నీకు బంగారు వేసుకుంటే పాపం అని చెప్పని ఎవడు చెప్పాడు? నేను చెప్పలేదే. ఒకప్పుడు మాకు అనుభవం లేక మేము కొత్త భిక్షకాలంగా అంటే అట్లా బోధేస్తాడు. నువ్వు ఏదేసుకుంటే నీ హృదయం సరిగా ఉండాలిరా సన్యాసి, దరిద్రుడా. నీ హృదయము దేవునికి అంగీకారంగా ఉండాలి. నీ మనసు అంతా దాని మీద ఉంది, బంగారం మీద ఉంది, డబ్బు మీద ఉంది, ప్లాట్ల మీద ఉన్నాయి, ఫ్లాట్ల మీద ఉన్నాయి, బాక్స్ మీద ఉంది నీ మనసు అంతా. నీ మనసు దేవుని మీద లేదు. కొద్దిమందికి మనసు అంతా మైక్ మీద ఉంటుంది, మరికొద్ది మందికి ఏంటంటే అధికారం మీద ఉంటుంది, కొంతమందికి ఏంటంటే మందిరాల మీద ఉంటుంది. అట్లుండకూడదు నాన్న, దేవుని మీద ఉండాలి, దేవుని మీద ఉండాలి. అందుకని నీవు నేను కూడా బోధ చేసేటప్పుడు ఏదో వింత విషయాలు చెప్పడం వినుట ఎందు ఆసక్తి కలిగి ఉన్నారంటే ఎవరు? ఏథెన్స్ వారులు. ఈ దినాల్లో మందిరాల్లో కూడా ఇది ఉంది. ఏం ఆత్మీయంగా ఎదిగినారయ్యా మీరు? ఏం ఆత్మీయంగా ఎదిగినారు చెప్పండి? ఇంట్లో భార్యాభర్తలు సంతోషంగా ఉన్నారా చెప్పండి చూస్తాం. భార్యాభర్తలే సంతోషంగా ఉండరు, వాళ్ళిద్దరికి మధ్యలో ఫైటింగ్. అత్త మామలు తర్వాత అల్లుండు కానీ కోడండు కానీ బాగున్నారా? మీరే చూసుకోండి, మీ ఇంట్లోనే చూడండి ఎలాగుంటుందో. ఇంత భయంకరంగా ఉంటున్నారు. కోడండ్లు అంటే అత్త అంటే మా అత్త ఇప్పుడు చచ్చిపోతుందిరా అని పాట పాడతారు. అందుకనే కోడలు పాట పాడుతుంది. ఏమని ఏమని పాడుతుంది కోడలు అంటే, అత్తలేని కోడలు ఉత్తమురాలు నేను పాడుకుంటుంది. వాళ్ళ అత్త పాడుతుంది ఏమని? కోడలు లేని అత్త గుణవంతురాలు. ఎందుకంటే వాళ్ళ అత్త విషయం ఏం చెప్పదుగా. కోడలు ఉంటే ఏం చేస్తుంది? వాళ్ళ అత్త విషయం ఊరంతా చెప్పేస్తుంది. ఇట్లా పాడుకొని సస్తారు. అదే అదే పెళ్లి కాక ముందైతే మాత్రము అమ్మా అబ్బో పూలు తీసుకుపోతుంది, స్వీట్లు తీసుకుపోతుంది, పుల్లారెడ్డి ప్యాకెట్స్ తీసుకుపోతుంది. ఎందుకంటే పిల్ల ఎర్రగా ఉంది కదా, అందుకని చేసుకోవాలని ఆశ ఎవరికి? అత్తకి. సూపులకు పోయినప్పుడు. మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత ఇంకా చూడు కండ్లలో కారం కొడుతుంది. ఎందుకు మీరు క్రైస్తవులుగా ఉండి ఈ ఐక్యత, ఈ సమాధానము, సంతోషం లేదు నాకు చెప్పండి చూస్తాం. సేవకులు ఒక్కడు సేవకుడు ఇంకొకడు సేవకుడి మీద కొట్లాడతాడు. మీరు చూడండి, ఎక్కడైనా చూడండి. మాకు ఇంత బోధొచ్చు మనకు, ఏం ప్రయోజనం? ఒక్కడినొక్కడును దెప్పి పడుచుకోవడమే మన జీవితంలో మనం నేర్చుకుంటున్నాం. ఇది అంతటికి కారణం ఏంటి? నీకు ఇంత వాక్యం వచ్చు కదా, ఇంత వాక్యం వచ్చినప్పుడు నువ్వెందుకు ఇట్లా ప్రవర్తిస్తావు? అందుకే నా రాత్రి చెప్పిన ఒక కథ మీకు తెలిసింది. ఏం కథ? ఇట్లాంటివి బాగుంటాయిలే. నాబాలా టామీ కథ వేరే పిచ్చిదానా, టామీ కథ కాదు నేను చెప్పింది. మీరు లేఖనములను ఎరుగరు, అదే కదా మన అంశం. మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగరు. అందుకే పొరపాటు చేస్తాం మనం. కొంతమందికి లేఖనాలు తెలియదు పాపం, తెలియక వాళ్ళు పొరపాటు చేస్తారు. స్తోత్రం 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 చెప్పాలి, స్తోత్రం హల్లెలూయా స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. వాడు చెప్పేదేమో రెండు మాటలు చెప్తే పదిసార్లు చెప్తాడు దేవునికి మహిమ కలుగునుగాక, స్తోత్రం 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 స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా. చెప్పండి అందరూ హల్లెలూయా. ఏమన్నా మీనింగ్ ఉందా? ఏమన్నా మీనింగ్ ఉందా? అర్థవంతంగా చెప్పండి నాయన. నేను ఇటీవల ఒక చోట బోధ చేస్తా ఉన్నా, ఆయన హల్లెలూయా బాగా చెప్తాడు, మాటి మాటికి చెప్తాడు. అప్పుడు నేను ఇంకే ఆయన నువ్వు చెప్తున్నావు అనకుండా నేను అన్నాను, అయ్యగారు ఏమనుకోవద్దండి అన్న. ఏమనుకోనండి గారు, ప్రైజ్ the lord అయ్యగారు అన్న. Praise the lord. మళ్ళీ ఈ పక్క వచ్చా, ప్రైజ్ the lord అన్నా. మళ్ళీ ఈ పక్క పోయినా, ప్రైజ్ the lord అని అన్నా. మళ్ళా ఈ పక్క వచ్చి ప్రైజ్ the lord ఒక పదిసార్లు చెప్పిన అయ్యగారికి. నన్నేమంటావు అయ్యగారంటే మతి చెలించిపోయింది అంటాడు అన్నాడు. నాకు మతి చెలించిపోయింది. ఎందుకు? పదిసార్లు చెప్పా. మరి నువ్వెన్నిసార్లు చెప్తున్నావా? నీకు మతి చెల్లించలేదా? సరే పిచ్చోడా, అర్థవంతంగా చెయ్యి. వాడెవడో చెప్తున్నాడు చెప్పద్దు, వాడెవడో చెప్తున్నాడని చెప్పద్దు. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణతో చెప్పు. ఈ దినాల్లో మనుషులు అలా చేస్తారు, వాళ్ళకి తెలియదు పాపం. కొంతమందికి వాక్యం బాగొచ్చు కదా. రాత్రి చెప్పాను కదా ఇద్దరి పేర్లు. ఏంటి ఒకని పేరేంటి? నువ్వు అది చెప్పకుండా టామీ కథ అంట. నువ్వు టామీ కథ ఎవరికి మారు మనసు లేనోనికి టామీ కథ. కాబట్టి నేనేమంటున్నానంటే, ఒకని పేరేమో సమర్పణరావు, ఇంకొకని పేరేమో ఆశ రహితుడు. వానికి ఆశలు లేవట. వాడికేమో సమర్ ఎంత మంచి పేరో వాని పేరు సమర్పణ అంట. కొద్దిమంది ఉన్నారు సమర్పణ, అబ్బా సమర్పణ అంట. బిడ్డ పేరు ఏం పేరు? సమర్పణ అంట. వీని పేరేం పేరు? ఆశీర్వాదం అంట. వానికి తాగడానికి గతి కూడా లేదు నీళ్ళు. పేరేంటే ఆశ సుగుణరావు. అబ్బా ఏం సుగుణం ఉందో వానికే. ఊరంతా తిరుగుతూ ఉంటాడు కదా, కళ్ళు కాంపౌండ్లన్నీ ఆయనకు వానికే ఉంటాయి, అబద్ధాలన్నీ వానికే ఉంటాయి. ఇప్పుడు సుగుణరావు అంట, సుగుణం అంట వానికి, సుగుణరావు కదా.
సుశీల పేరు, సుశీల. నీకు శీలం ఉందా చెప్పు? నువ్వు నీ పెద్ద మంచి పేరు పెట్టుకున్నావు, సుశీల అంటావు. సుశీల. నీ పేరేం పేరు? పవిత్ర. అబ్బో ఎంత పవిత్రంగా ఉందో. ఇట్లా పేర్లు పెడతారాయా క్రైస్తవులు? కాబట్టి ప్రియమైన వార్లరా, నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే, లేఖనాలు మీకు తెలుసు, కానీ ఏం లేదు, శక్తి లేదు. అందుకని సమస్యలన్నీ ఉన్నాయి. గుడిలో ఎందుకు కొట్లాడుకుంటారయ్యా? విశ్వాసులు రెండు గ్రూపులు ఉంటాయి, మూడు గ్రూపులు ఉంటాయి. ఏ గుళ్ళైనా సరే ఇదంతా మన జాతిరా అంటాడు వాడు, వాడు కూడా మన జాతివాడే అంటాడు. ఈ జాతి గ్రూపులు ఉన్నాయి గుళ్ళోనే. ఈ పాస్టర్లు, ఈ పాస్టర్ నేను ఎక్కడ తిడితే ఆయన ఆ మైక్లో తిడతాడు కదా. సిగ్గుపోదా? మనమే కదా వాళ్ళకి చోటు ఇస్తున్నాం, అన్యులకు చోటు ఇచ్చేది మనమే. కాబట్టి మన జీవితంలో ఒకరినొకరిని దెప్పి పొడుచుకోవడము, ఒకరినొకరిని విమర్శించుకోవడం మంచిది కాదు. మనం సరిచేసుకోవాలి మన జీవితంలో. మన జీవితంలో ఏ మీ ఇంట్లో నుంచి పైసలు ఇస్తున్నావు అంటాడు ఒక సేవకుడు. మీ ఇంట్లో నుంచి మీ ఇంట్లో నుంచి నువ్వు పైసలు ఇస్తున్నావా, మీ ఇంట్లో నుంచి ఇస్తున్నావా అన్నాడు. సరే, ఇంట్లో నుంచి ఇవ్వలేదు, నువ్వు ఇంట్లో నుంచి తెచ్చుకోవడానికి వచ్చావా? నేను అడిగితే నువ్వు ఎందుకు వచ్చినావు సేవకే? ఎవరిని చూసి వచ్చావా నువ్వు? బాక్స్ చూసి వచ్చావా సేవకే? దేవుని చూసి వచ్చావా? నా దేవుడు నన్ను ప్రేరేపిస్తే నేను దేవుని సేవకు వచ్చానని చెప్పేమో సంతకం పెడతావు, మళ్ళా బాక్స్ వైపు చూస్తావు. నిన్ను పిలిచిన దేవుడు నీకు ఇవ్వడా? ఎందుకు అడుగుతున్నావు భిక్షగాడు మాదిరి? ఎందుకు అడుగుతావాయా? ఈ దినాల్లో లేఖనాలనేమో ఎరుగుతూ నువ్వు బాగా చెప్తున్నావు, విశ్వాసంతో జీవించాలంటావు. మరి నీకు విశ్వాసం లేదా? మీరందరూ కూడా యెరూషలేమును ప్రేమించాలి, అందరూ తీసుకొని రండి పైసలు అంటావు కదా. మరి ఆ పైసలు తీసుకొని జోబులు వేసుకుంటావే. సరి చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా మనుషులు కాదు సంతోషపెట్టేది, ఎవరిని సంతోషపెట్టాలి? మన మనల్ని మనము కాదు సంతోషపెట్టుకునేది, మన ప్రభువుని సంతోషపెట్టాలి. కాబట్టి ఈ లేఖనాలు మనం ఎరుగుదాం, లేఖనాలను మనము ఎరుగుదాం. ఈ సమయంలో ఇదంతవరకు మీకు చెప్పిందంతా ఉపోద్ఘాతమే, ఓన్లీ ఇంట్రడక్షన్, ఇది వర్తమానం కాదు ఇది. కాబట్టి మీరు జీవితంలో ఎలా మీరు ఎదగాలంటే, అందుకే మీకు నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదివి నిన్న మధ్యాహ్నం మొదటి సెషన్ అయిన తర్వాత మధ్యాహ్నం సెషన్లో ఆ మాట చెప్పాను మీకు. చూడండి, అదేముంది నాలుగు పంతొమ్మిది. అది క్రైస్తవుడు క్రైస్తవుడు ఎదగవలసింది అది. బోధలు కాదయ్యా, ప్రపంచం తిరిగేది కాదయ్యా.
మందిరాలు కట్టేది కాదయ్యా, వరాలు కలిగి ఉండి అనేక మందిని దేవుని దగ్గరికి తీసుకొచ్చేది కాదయ్యా, అది వరమయ్యా, అది వరం. ఎందుకు ఎగురుతున్నావు? ఆత్మీయత అంటున్నావేమో. దయ్యం ఎల్లగొడితే వాడు ఆత్మీయుడా? రోగం బాగు చేస్తే వాడు ఆత్మీయుడా? నీకు లేఖనాలు రావు, నువ్వేదో మాట్లాడుతూ కూర్చుంటున్నావు ఇవన్నీ కూడా. నిన్ను గురించి నీ సంఘం ఏమంటుంది? కొద్దిమంది మనకు వ్యతిరేకంగా మాట్లాడుండి, యేసు ప్రభుకే వ్యతిరేకంగా మాట్లాడినారు. పరిశుద్ధుడైన దేవుణ్ణి తప్పులు పట్టినాడు, వీడు దయ్యాలు పట్టినోడు అన్నారు. చూసారా? మరి ఆయన్నే దయ్యాలు పట్టినాడు అంటే మనల్ని ఏమనాలే? మనకు దయ్యాలు కాదు, భూతాలు కాదు, అన్నీ పట్టిన వాళ్ళమని మనల్ని అంటారు. కాబట్టి కంగారు పడద్దు. నువ్వు నీ ఇంట్లో ఉన్నప్పుడు తినడానికి తిండి లేదు నీకు, కట్టుకోవడానికి బట్టలు లేవు, నీ పొట్ట ఎండిపోయింది, నీ ముఖమంతా కూడా గుంటలు పడింది. నువ్వు దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత ఎలాగున్నావు? కృతజ్ఞత ఉండాలి కదా నీకు నాకు, కృతజ్ఞత ఉండాలి కదా నీకు నాకు. రెండవది, మనం ఇతరులకు మాదిరికరంగా ఉండాలి కదా. మందిరాన్ని పాడు చేస్తావు, పందల దొడ్డి మాదిరి పెడతావు ఆ మందిరాన్ని, బోధ బంగారు బోధ చేస్తావు, కానీ మందిరాన్ని పందల దొడ్డిగా పెడతావే. ఇది మా పని కాదు, ఇది మా పని కాదు, మేము ఊడ్చము మందిరాన్ని, మేము ఊడ్చము, చేపలు మేము వెయ్యము, అది మా పని కాదు. నీ పని ఏం పే ఏం పని ఇది? పైసలు దోసుకుండేదా నీ పని? నీ పని పని దోసుకుండేదేమయ్యా? నువ్వేం సేవకుడువయ్యా నువ్వు? దైవజనుడు అభిషేకం గారు ఉండేవాళ్ళు, నాతో కూడా కలిసి పనిచేసిన నమ్మకస్తులు ఆయన ఒక్కడే. మిగతా ఎవరిని నమ్మను నేను, ఆయన ఒక్కడిని నమ్మాను. ముప్పై మూడు సంవత్సరాలు నాతో కలిసి సేవ చేశాడు బిహెచ్ఎల్లో. ఆయన చనిపోక ముందు కూడా చీపురు పట్టుకొని ఊడ్చినాడు, చీపురు పట్టుకొని ఊడ్చినాడు. నేను చెప్పాను, అవి ఎందుకు నువ్వు ఊడుస్తావు నాన్న, అందరూ ఉన్నారు కదా, ఈ వయసు వంగలేవు కదా చేదంటే, వాళ్ళు చెప్తే చెయ్యరు సామి, నన్ను సామి అంటాడు ఆండ్రూ బ్రదర్ అండు, ఎప్పుడైనా సామి, వాళ్ళు చెప్తే వినరు సామి, అందుకని నేనే చీపురు పట్టుకొని ఊడిస్తే నా ఎంబడి వాళ్ళు ఊడుస్తారు అనేవాడు. మాదిరికరంగా జీవించరా పిచ్చోడా, ఎవరే పిచ్చోడా, మాదిరికరంగా జీవించు మందిరాల్లో. అంతేగాని వాళ్ళ కర్ర తీసుకొని కొట్టద్దు. కర్ర తీసుకొని పడతావు, నేను చెప్పినట్లు వినాలే, నేను సేవకుడినే. ఎవడరా నీకు అధికారం ఇచ్చిందే? నీకు ఇచ్చింది అది అధికారం ఎవడు? నువ్వు సేవకుడు అని చెప్పేసి లేబుల్ వేసుకొని అందరి మీద ప్రభావం చేస్తావు. నీ నీకు ముక్కరాదు బతుకోవడం నువ్వు. నాకు అధికారం ఇచ్చినాడు దేవుడు, నేను దేవుని చేత అభిషేకించబడిన వాడిని, నా ఇష్టం నేను ఎక్కడన్నా పోతా, నువ్వెవరు మాట్లాడకూడదు అంట. ఓయమ్మో, వాడు కొరియా వాడు ఉన్నాడు చూడు, ఏం పేరు అని, సింగ్ సింగా సింగ్ సింగా ఏం సారీ క్లియర్గా చెప్పు నాన్న. సింగ్ షాంగా, సరే సింగ్ షాంగా కింగ్ షాంగా నాకు తెలియదు. వాడు అంటాడంట, ఎవడు చెప్తాడో వినాల్సిందే. చూసారా, నువ్వు డిక్టేటర్ వా నువ్వా? మాదిరికరంగా జీవించు సంఘానికి, మాదిరికరంగా జీవించు సంఘానికి ఎప్పుడే కానీ మనం అట్లా ఉండాలి. కాబట్టి ప్రియమైన వార్లారా, మనకి సమస్యలు రావటానికి, కలత కలవరాలు రావటానికి, మందిరాలు విభజనలు రావటానికి, నువ్వా నేనను కొట్లాడుకోవడానికి, మైకులతో కొట్టుకోవడానికి, ఇసురుకోవడానికి కారణాలంతా ఏంటినంటే ఏమి లేదంట, దేవుని శక్తి లేదు. బలుపుంది కానీ బలం లేదనేవాడు ఒక దైవజనుడు. మనిషి చూస్తే ఎట్లున్నా ఇంతలా ఉన్నాడట, కానీ ఏం లేదంట, బలం లేదంట. అట్లా ఈనాడు మన మన సహవాసంలో బలుపు బాగుంది. ఏముంది అది? మాటలు, ఆరాధనలు, ప్రార్థనలు, వాక్యములు. ఏమి చెప్తారంటాడో చెప్తారు, భలే కొడుతున్నాడంటాడు. ఏది కీబోర్డు? సినిమాలో కొట్టరా? ఏం కీబోర్డా? నువ్వేనా బాగా కొడుతుంది కీబోర్డా? సినిమా హాల్లో ఎవరు కొట్టరా? ఎవరు మాట్లాడరా మీరు? వాళ్ళు బాగా కొడతారా, మనోళ్ళు బాగా కొడతారా? మరి అప్పుడు వాడిని వాడు ఏం ఆత్మ కలిగినాడో? తెప్పించోడా? ఇవన్నీ వరాలరా. దీన్ని పట్టుకొని ఎగురుతా కూర్చున్నావు, నేర్చుకున్న మాటలు. కోటి విద్యలు కూటి కొరకు. కాబట్టి నాది కూడా ఒక విద్య, కూటి కోసం. అందుకని ఏం లేదు మనకు, శక్తి లేదు. వాక్యం ఉంది. మన సహవాసము మహా గొప్ప దైవజనుడు భక్త్ సింగ్ గారు వాక్యాన్ని బాగా నేర్పించాడు. కడుపులో ఉండే బిడ్డ కూడా వాక్యం వింటుంది. పుట్టినప్పటి నుంచి కూడా పెరుగుతారు మన దగ్గర చూడండి. కాబట్టి మన వాళ్ళకు వచ్చిన వాక్యం వేరే వాళ్ళకి ఎవరికి సామాన్యంగా వేరే వాళ్ళకి సామాన్యంగా రాదు. మీకు తెలుసో తెలియదో, అమెరికాలో నేను ఉన్నప్పుడు మన పిల్లలు సండే స్కూల్కి వెళ్ళేవాళ్ళు, మన విశ్వాసుల పిల్లలు. ఆడ టీచరు చెప్తుంటే టీచర్ కంత ముందు చెప్తారు వీళ్ళు, ఎవరు మన పిల్లలు, వాళ్ళకి బాగా వాక్యం వచ్చు కదా. ఆ టీచర్ అడిగింది, how many books are there in the Bible అని. మీ పిల్లలు ఏమన్నారు, sixty six books are there అని. How many are there in the Old Testament, how many are there in the New Testament అని చెప్పని ఆమె అడగగానే దెబ్బ దెబ్బ చెప్పేశారు. చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏం అడిగిందంటే, can you repeat all the names of the books of the Bible? ఆ బైబిల్లో ఉండే పేర్లను చెప్పగలవానంటే చెయ్యెత్తినాడు, దెబ్బ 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 చెప్పేశాడు మనోడు. మీకు తెలుసా, ఎప్పుడైతే ఆ పిల్లలు చెప్పారో, ఆ తల్లిదండ్రులు క్రమంగా గుడికి వచ్చారో, వన్ మంత్ లోపలనే, ఒక నెల లోపలనే చర్చిలో మెంబర్షిప్ ఇచ్చేశారు. మన దగ్గర మెంబర్షిప్ లేవులే, ఇది దరిద్రం. మన దగ్గర అడ్మినిస్ట్రేషనే లేదు. మన దగ్గర మన దగ్గర అడ్మినిస్ట్రేషన్ ముక్క కూడా లేదు. అదే మెథడిస్ట్ చర్చిలో, సిఎస్ఐ చర్చిలో రూల్స్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. మన దగ్గర ఒక్క రూల్ లేదు. అదే అంటున్నాడు, వన్ మంత్ లోపల వాళ్ళకి మెంబర్షిప్ ఇచ్చేశారు. ఎందుకంటే వీళ్ళు చాలా మంచి బిలీవర్స్, దేవుని వాక్యం తెలిసినటువంటి వాళ్ళు అని వాళ్ళు ఇచ్చారు. అవన్నీ మీకు చెప్పిన అవసరం లేదు. నేనేం చెప్తున్నానంటే, మన దగ్గర కూడా వాక్యం నేర్చుకున్నారు బాగా, కొంచెం దొడ్డ దొడ్డగా అయ్యాం, రంగులు బాగొచ్చాయి మనకి కదా, రంగులు బాగొచ్చాయి, బట్టలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, మంచిది, ఉండండి, సంతోషం, మంచిది. కానీ దానికి తగినట్టుగా క్రియలు ఉంటే ఎంత బాగుంటుంది కదా. నువ్వు మందిరానికి పోతావు, మందిరంలో రెండు గ్రూపులు చేస్తావు, నువ్వు సేవకుడా రెండు గ్రూపులు చేస్తావు నువ్వు మందిరంలో. నీకు ఇచ్చే వాళ్ళని బాగా ప్రేమిస్తావు, ఇవ్వనటువంటి వాళ్ళని ద్వేషిస్తావు, నువ్వు వాళ్ళు దెబ్బ కొడతావు ఇక్కడి నుంచి బోధ తప్పది. అందుకనే దేవుని శక్తిని మనము కలిగి ఉండాలి.